శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దివ్యసిద్ధులను అదివ్యసిద్ధులను కూడా పొందును. తల అనగా సప్తపాతాళముల కాలము, అగ్ని సకల భువనములు అంతకుడు అని అర్థం. ఓంకారం చే పరమేశ్వరుడు మొదలు బ్రహ్మాండములన్నీ ప్రతిపాదించబడను. తన మంత్రం యొక్క ఆద్యక్షరముకు ఓంకారం చే తల పర్యంతం దేవితోయము శీఘ్రంగా తిప్పును. అందుకే ఆమెకు తోతలాత్వరిత అని పేరు. ఇప్పుడు త్వరితా మంత్ర ప్రస్తారంలో చెప్పెదను. భూతలంపై సర్వసముదాయము రాయాలి. కా వర్గానికి సాంకేతిక నామం స్వరవర్గం మొదటిది, తాలు వర్గము రెండవది, మూడవది జిహ్వా తాలూక వర్గం, నాలుగవది తాలు జిహ్వాగ్ర వర్గం, ఐదవది జిహ్వా దంతక వర్గం, ఆరవది ఓష్టపుట సంపన్నం, ఏడవది మిశ్రవర్గం, ఎనిమిదవది ఊష్మవర్గం. ఈ వర్గములో అక్షరముల నుండి మంత్రోద్ధారణం చెయ్యాలి. ఆరవ స్వరమైన ఊకారంపై ఊష్మవర్గ ద్వితీయాక్షరమైన హకారం బిందు సంయుక్తం చెయ్యాలి. తాలువర్గ తృతీయాక్షరమగు ఖకారమును 11వ స్వరమగు ఏకారంతో కూర్చాలి. జిహ్వా తాలు సమాయోగం యొక్క మొదటి అక్షరమగు చకారం దాని కింద అదే వర్గం యొక్క ద్వితీయాక్షరమగు చకారం 11వ స్వరమగు ఏకారంతో కలపాలి. ఛేతాలు వర్గ ప్రథమాక్షరమగు కకారమును దాని కింద ఊష్మవర్గ ద్వితీయాక్షరమగు షకారం చేర్చి 16వ స్వరమగు అహాతో కలపాలి. క్షహ ఊష్మవర్గ తృతీయాక్షరమగు సకారానికి కింద జిహ్వాదంత సమాయోగ ప్రథమాక్షరమగు తకారం చేర్చి దాని కింద మిశ్రవర్గ ద్వితీయాక్షరమగు రకారం కలపాలి. పిదప నాలుగో స్వరమగు ఈకారం చేర్చాలి. స్త్రీ తాలువర్గ ప్రథమాక్షరమగు కకారానికి కింద ఊష్మవర్గ ద్వితీయాక్షరమగు షకారం చేర్చి 12వ స్వరమగు ఏకారం కలపాలి. క్షే పిదప ఊష్మవర్గ అంత్యాక్షరమగు హకారమునకు అనుస్వారం చేర్చి 5వ స్వరాన్ని కలపాలి. హోం ఓష్ట సంపుట యోగం నుండి రెండవ అక్షరమగు పకారమునకు జిహ్వాగ్ర తాలుయోగం నుండి ఠకారమును పంచమమగు నకారముగా మార్చి కలపాలి. స్వర అర్ధ వ్యంజనాలతో ఉద్ధృతములకు ఈ అక్షరంతో తలా త్వరితా మంత్రం ఇది. దీని ఆది అందు ఓంకారమును అంతమందు నమఃను చేర్చి మంత్రమును జపం చెయ్యాలి. హోమం నందు మాత్రము నమః తొలగించి స్వాహ చేర్చాలి. అనగా ఓం హోం ఖే ఛే క్షహ స్త్రీ క్షే హుం ఫట్ నమః అనేది జపమంత్రం. నమః బదులు స్వాహ చేర్చిన హోమ మంత్రం. దీని అంగన్యాసం ఈ విధంగా ఉండును. ఓం హ్రీం హ్రూం హ్రా హృదయాయ నమః, హాం హహ శిరసే స్వాహ, హ్రీం జ్వలజ్వల శిఖాయైవ షట్ హులు హులు కవచాయ హుం హ్రీం శ్రీం క్షూం నేత్రత్రయాయ వౌషట్ ఫట్ అనేది దేవీ నేత్రంగా చెప్పబడ్డది. క్షౌం హహ ఖౌ హుం ఫట్ అస్త్రాయ ఫట్ ఇవి గుహ్యాంగ మంత్రాలు. వీటి న్యాసం ముందుగా చెయ్యాలి. త్వరితాంగములను తర్వాత చెప్పెదను. విద్యాంగములు వినుము. మొదటి రెండు బీజాక్షరములు హృదయం, తృతీయ చతుర్థాక్షరములు స్థిరములు, పంచషష్ఠ అక్షరాలు శిఖామంత్రం. సప్త అష్టమ వర్ణములు కవచమంత్రాలు. నవమాక్షరం అర్ధాక్షరం తారకం తో తలే వజ్రతుండే ఖక హుం అను 10 అక్షరములు కలది వజ్రతుండికా నామకమగు ఇంద్రదూతికా విద్య. ఖేచరి జ్వాలిని జ్వాలే ఖఖ అనేది 10 అక్షరములు కలది. జ్వాలిని విద్య వర్చేసర విభీషణి ఖఖ్య అనేది దశాక్షర శబరి విద్య. ఛే ఛేదని కరాలిని ఖఖ ఇది దశాక్షర కరాలిని విద్య. క్షహ స్రవ ద్రవ ప్లవని ఖఖ్యే ఇది దశాక్షర ప్లవంగ దూతి విద్య. స్త్రీ బలం కలిదనని శాసి ఇది దశాక్షర శ్వసన వేగికా విద్య. క్షే పక్షే కపిలే హంస ఇది దశాక్షర కపిలా దూతికా విద్య. హృం తేజోవతి రౌద్రి మాతంగి ఇది దశాక్షర రౌది దూతికా విద్య. పుటే పుటే ఖఖ ఖడ్గే ఫట్ ఇది దశాక్షర బ్రహ్మదూతికా విద్య. వైతాళిలో చెప్పబడిన అన్ని మంత్రాలు దశాక్షరాలు. ఇతరమైన వాటన్నింటినీ పొల్లు వలె సౌరహేయములుగా భావించి విడిచివెయ్యాలి. న్యాసాదుల యందు హృదయాద్యంగములను ఉపయోగించాలి. నేత్రమును మధ్యమునందు న్యాసం చెయ్యాలి. పాదం నుండి శిరస్సు వరకు, శిరస్సు నుండి పాదముల వరకు, చరణ జాను ఊరు గుహ్య నాభి హృదయాలను కంఠదేశం నుండి ముఖమండల పర్యంతం పైకి కిందకు ఆది బీజం నుండి నిర్గతమైనదియు అమృతధారను వర్షించినది హోమరూపమగు ఆకారం బ్రహ్మరంధ్రం నుండి నాలో ప్రవేశించున్నది అని సాధకుడు భావన చెయ్యాలి. మంత్రోపాసకుడు శిరోముఖ కంఠ హృదయ నాభి గుహ్య ఊరు జాను పాదములందును తర్జని యందును మాటిమాటికి ఆది బీజమును న్యాసం చెయ్యాలి. అమృతమయ హోమం పైనను బీజాక్షర రూపమగు శరీర కమలం కిందను ఉన్నది అను రహస్యం తెలిసిన వానికి మృత్యుభయం కాని వ్యాధి జరాదులు కానీ ఉండవు. న్యాస ధ్యానపూర్వకంగా ధ్యానం చేసి త్వరితామంత్రం 108 పర్యాయాలు జపించాలి. ఇప్పుడు ప్రణీతాది ముద్రలు చెప్పెదను. ప్రణీత ముద్రలు ప్రణీత, సబీజా ప్రణీత, భేదని, కరాలి, వజ్రతుండ అని 5 విధములు. రెండు చేతులు కలిపి అంగుష్టములను మధ్యయందుంచి తర్జని పైకి చాపితే ప్రణీత. దీని హృదయదేశమందు చూపాలి. ఈ ముద్రయందు కనిష్ఠికను పైకి ఉండినట్లు చేసి మధ్యయందుంచినచో అది సబీజ తర్జని. మధ్యయందు అనామికను పరస్పర సంలగ్నం చేసి అంగుష్టాగ్ర భాగంను మధ్యయందుంచితే అది భేదని ముద్ర. ఆ ముద్రను నాభిదేశం నందుంచి అంగుష్టం నందుల జలమును చల్లాలి. దీన్నే హృదయం నందుంచితే కరాలి అని మహాముద్రాగను. మరల బ్రహ్మలగ్న జ్యేష్ఠను వెనుకటి వలె పైకి నిలబడినట్లు చేస్తే అది వజ్రతుండ ముద్ర. దాన్ని వజ్రదేశమున ఉంచాలి. రెండు హస్తములతో మణిబంధమును బంధించి మూడే వేలు చాపితే వజ్రముద్ర అగును. వాటి వాటి ఆకారములను అనుసరించి దండ, ఖడ్గ, చక్ర, గదాది ముద్రలు చెప్పబడ్డవి. అంగుష్టంచే ఊర్ధ్వముఖములకు 3 వేళ్లను ఆక్రమిస్తే అది త్రిశూల ముద్ర. మధ్యమాంగుల్ని మాత్రం పైకి నిలిపితే శక్తి ముద్ర. బాణ, వరద, ధనుష్, పాస, భార, ఘంట, శంఖ, అంకుశ, అభయ పద్మములు పైన చెప్పిన ప్రణీత మొదలగు ముద్రలు కలిపి 28 ముద్రలగును. గ్రహణి, మోక్షణి, జ్వాలిని, అమృత, అభయ ఈ 5 ప్రణీత ముద్రలు. వీటిని పూజా హోమములందు ఉపయోగించాలి. ఓం శాంతి శాంతి శాంతి.